సూర్యుని గురించి ఏ విధంగా ఉపాసన చేయాలో మనము గురువుగారు షణ్ముఖ శర్మ శాస్త్రి గారి నుంచి తెలుసుకుందాం.
అంధకర కరనికర నిరస్తతిమిర సంఘాతః లోకాలోకాలోకః కమలారుణ కాంతిమండల సూర్యః సర్వచైతన్యరూపాం తాం ఆద్యాం విద్యాం చ ధీమహి బుద్ధిం యానః ప్రచోదయాత్. శివాయ గురవే నమః. శివాయ గురవే నమః. శివాయ గురవే నమః. శ్రీమాత్రే నమః. శ్రీమాత్రే నమః. శ్రీమాత్రే నమః. శ్రీ విష్ణురూపాయ నమః శివాయ. శ్రీ విష్ణురూపాయ నమః శివాయ. శ్రీ విష్ణురూపాయ నమః శివాయ. శ్రీ భగవతే హిరణ్యగర్భాయ నమః. నమో మహద్భ్యో ఋషిభ్యో గురుభ్యో నమః. భగవద్ భక్తి పరాయణులందరికీ కూడా నమస్కారాలు తెలియజేసుకుంటూ, ఆత్మీయులు సనాతన ధర్మ అనుష్ఠాన పరులు అయిన శ్రీ సత్యనారాయణ శర్మ గారి కుటుంబానికి పరమేశ్వరుని యొక్క ఆశీస్సులు సంపూర్ణంగా లభించుగాక అని ముందు చెప్తున్నా. వారి పట్ల ఒక ఆత్మీయ భావం నాకు కలిగినది, దానివల్లనే ఇక్కడికి రాగలిగాం. ఈ రోజున ఆయన కొన్ని విషయాలు కావాలని కోరుకున్నారు, వాటినే ఈరోజు ఇక్కడ ప్రస్తావించడం జరుగుతున్నది. ముఖ్యంగా అందరికీ జీవితంలో పనికొచ్చే కొన్ని అంశాలు ఇక్కడ ఈరోజు చెప్పుకుందాం అని నేను అనుకుంటున్నా. ఒకప్పుడు ఒక రాజు ఉండేవాట, ఆయన పేరు రాజ్యవర్ధనుడు. ఇది పురాణాల్లో కథ. ఈ రాజ్యవర్ధనుడు చాలా కాలం పాలన చేశాడు. అప్పటి వయస్సుల ప్రకారంగా మూడు వందల యాభై సంవత్సరాలు పాలన చేశాట అప్పటికి. అప్పుడు ఒకప్పుడు ఆయనకు మంగళ స్నానాలు చేయిస్తూ వాళ్ళ భార్య తలంటు పోస్తూ ఉండగా ఆమె కళ్ళ నీళ్లొచ్చి ఆ కన్నీటి చుక్క ఆయన ఒంటి మీద పడిందిట. ఒక్కసారి చూశాడు భార్య వైపు, ఎందుకు ఏడుస్తున్నావు అని అడిగాడు. ఆమె, మీకు వాళ్ళ తలంటుతూ ఉంటే ఒక తెల్ల వెంట్రుక కనిపించిందండి, మీకు వయస్సు పెరుగుతుంది అని నాకు దుఃఖం కలిగేదని. అంటే అప్పుడు వృద్ధాప్యం వస్తేనే తల పండేది ఆ రోజుల్లో. వృద్ధాప్యం అన్ని ఏళ్ళు అయితే గానీ వచ్చేది కాదు. అప్పుడు ఆయన వెంటనే, నువ్వు ఇప్పుడు ఏడ్చావు గనక నేను గమనించాను, తల పండింది అంటే అర్థం ఇంకా రోజులు దగ్గరకు వచ్చాయని భగవంతుడు పంపిన ఒక వర్తమానం.
కనుక నేను ఇంకా జాగ్రత్త పడాలి అన్నాడు. నువ్వు అనుమతిస్తే నేను ఇంకా వానప్రస్థాశ్రమాన్ని స్వీకరిస్తాను, అరణ్యాలకు పోయి నా ఆత్మప్రాప్తి కోసం చేయవలసిన సాధన చేస్తాను. ఇంతకాలం గృహస్థాశ్రమంలో చేయాల్సినవని నేను చేశాను. నాకు యోగ్యురాలువైన భార్య నువ్వు లభించావు, చక్కని సంతానం లభించింది, వాళ్ళందరూ కూడా పరిపాలనా దక్షులైనటువంటి పుత్రులు నాకు లభించారు. వాళ్ళకి నేను రాజ్యభారాన్ని అప్పజెప్పి, మంత్రులకి సామంతులకి కూడా సరైన అధికారములను అప్పజెప్పి నేను ఇంక అరణ్యాలకు వెళతాను అన్నాడు. వెంటనే ఈ తీర్మానాన్ని సభలో చెప్పేట. సభలో చెప్పినప్పుడు ఆ మంత్రులు, అధికారులు, కొడుకులు అందరూ కూడా వీల్లేదు, మీరే మాకు రాజుగా ఉండాలి, మీరు అరణ్యాలకు వెళ్ళడానికి వీల్లేదన్నారు. పైగా భార్య అనుమతించకపోతే వానప్రస్థాశ్రమం స్వీకరించరాదు అని నియమం. అది భార్య కూడా అనుమతించలేదు. మీరు పాలించని రాజ్యం మాకు అక్కర్లేదు అంటే అప్పుడు ఆ పాలకులకి ప్రజలకి ఉన్న అనుబంధం చూడండి ఎంత గొప్పగా ఉన్నదో. మీరు లేనప్పుడు మేము ఇక్కడ ఉండలేం, కనుక మీరే రాజుగా ఉండాలి అని అన్నట్ట. నిజమే, కానీ నేను నా ఆత్మప్రాప్తి కోసం సాధన చేయాలి. జీవితంలో గృహస్థాశ్రమంలో ఉన్నప్పుడు గృహస్థ ధర్మం చేస్తూ ఆధ్యాత్మిక సాధన చేయాలి. కానీ ఒక దశకు వచ్చేటప్పుడు ఇంకా గృహస్థ ధర్మాలను కూడా పరిత్యజించి ఇంకా ఫుల్ టైం ఆధ్యాత్మిక సాధన చేయాలన్నమాట. ఇది తెలుసుకోవాలి. అందుకని జుట్టు పండేక ఆధ్యాత్మిక సాధన కాదు అర్థం, ముందు నుంచే చేయాలి, తర్వాత ఫుల్ టైం చేసుకోవాలి అది. అందుకు నేను అరణ్యాలకు వెళదామనుకుంటున్నాను అన్నప్పుడు మీకు సమస్య ఎక్కడొచ్చింది? ఆయువు పూర్తయిపోతుందని కదా సమస్య. ఆ సమస్య మేము చూసుకుంటాం అన్నట్టు ఎవరు? ప్రజలు, మంత్రులు వాళ్ళు అన్నారు, మాకు కొంతకాలం మీరు సెలవిప్పిస్తే మేము బయటికి వెళతాం, మీ ఆయుష్ పెరిగే ఉపాయం మేము చూస్తామని వాళ్ళందరూ కలిసి ఒక క్షేత్రానికి వెళ్ళి తపస్సు చేయడం మొదలుపెట్టారు. అప్పటికి ఒక గంధర్వుడు వచ్చేట, చూసి ఆశ్చర్యపోయాడు. తమను పాలించే రాజు క్షేమంగా ఉండాలనుకుని ప్రజలు కోరుకోవడం అనేది ఒక ఆశ్చర్యకరమైన విషయం. కాబట్టి మీ కోరిక తీరడానికి నేను ఒక ఉపాయం చెప్తాను అన్నారు. దీన్ని బట్టి మనం తెలుసుకోవలసింది ఏంటంటే, ఏదైనా మంచి సంకల్పంతో మీరు ఏదైనా సాధన చేస్తే భగవంతుడే ఏదో రకంగా సహాయపడి ఏది సరైన సాధన చెప్తాడు అక్కడ. ఆ విధంగా ఆ గంధర్వుడు ఏం చెప్పాడంటే, ఇక్కడికి దగ్గర ఒక మహాపర్వతం ఉంది, అది సిద్ధక్షేత్రం. అలాంటి సిద్ధక్షేత్రాల్లో కానీ తపస్సు చేస్తే చాలా గొప్ప సిద్ధి మీకు లభిస్తుంది. కనుక ఆ సిద్ధక్షేత్రానికి చేరి ఆదిత్యును ఉపాసించండి అని చెప్పాడు. అప్పుడు వీరందరూ కూడా ఆ పర్వతానికి చేరుకుని సూర్య భగవాన్ ఆరాధన చేశారు. సూర్య భగవానుడు ప్రత్యక్షమయ్యాడు. ఏం కావాలని అడిగితే, మా రాజుగారికి ఆయువు కావాలి అని అడిగారు. చూసారా, మీ గురించి మీరేం అడగకుండా మీ రాజుగారికి ఆయువు కావాలన్నారు కదా, సరే ఇస్తున్నాను, ఇక్కడి నుంచి ఆయన మూడు వందల యాభై సంవత్సరాలు బ్రతుకుతాడని చెప్పారు ఇక్కడ. వెంటనే వాళ్ళు ఆనందంగా వచ్చారు, రాజ్యంలో సంబరాలు చేశారు. రాజుగారికి చెప్పారు, మీకు మూడు వందల యాభై ఏళ్ల ఆయుష్ సూర్య భగవానుడు ఇచ్చాడని. వెంటనే రాజుగారు ఏడ్చేట.
నాకు ఆయువు ఇచ్చాడు సరే, కానీ నా కళ్ళ ముందు మీ ఆయువులు తీరిపోతూ ఉండడం నేను చూడాలి అన్నాడు ఆయన. అక్కడ ఎంత బాధపడుతుంది పడ్డాడో చూడండి. నా కళ్ళ ముందు నా పిల్లలు పెద్దవాళ్ళు అయిపోతారు, నా భార్య పోతుంది, నా ప్రజలు పోతారు, మంత్రులు పోతారు, ఇదంతా చూస్తూ నేను ఏడవాలా? కనుక మీరు నాకు వరం తెచ్చారు అనుకుంటున్నారు కానీ నాకు శాపం తీసుకొచ్చారు మీరు, ఇది నేను తట్టుకోలేను అన్నాడు. అప్పుడు మేము మీరు చూస్తూ ఉండగా పోయినా పర్వాలేదు కానీ మేము పోయే వరకు మీరు రాజుగానే ఉండాలి అన్నట్ట. అప్పుడు రాజు అన్నట్ట, నాకు కొద్ది కాలం అవకాశం ఇస్తే నేను సాధన చేసుకోవడానికి వెళ్తాను అన్నట్ట. తిన్నగా వీళ్ళు ఏ పర్వతంలో తపస్సు చేశారో ఆ పర్వతానికి రాజుగారు వెళ్ళి ఆయన సూర్య భగవానుడికి ఆరాధన చేశాడు. అప్పుడు సూర్యుడు ప్రత్యక్షమైతే ఆయన ఒకటే కోరుకున్నాడు, నాకు ఆయువు ఇచ్చా సరే, నేనున్నంత కాలం నా మంత్రులు నా ప్రజలు వీళ్ళందరూ కూడా క్షేమంగా ఉండాలి, ఈ వరం ఇవయ్యా అనంటే, ఈ విధంగా పాలకులకి పాలితులకి అంటే ప్రజలకి రాజుకి ఉండవలసినటువంటి అనుబంధాన్ని చూసి సూర్యుడు సంతోషించి మొత్తం ఈ రాజ్యంలో ఉన్న వాళ్ళందరికీ నీకు కూడా దీర్ఘాయువునిస్తున్నాను అని అనుగ్రహించట. ఈ కథ మనకి మార్కండేయ పురాణంలో చెప్పబడుతున్నటువంటి గొప్ప చరిత్ర. ఈ కథలో మనకి ఎన్ని మంచి విషయాలు తెలుస్తున్నాయో మీకు గ్రహించవచ్చు, సాధనాపరమైనవా, అదేవిధంగా పాలకుల పాలితుల యొక్క రిలేషన్స్ ఎలా ఉండాలి అనేది చెప్తున్నాడు. ఇదే సమయంలో ఇందులో చెప్పిన గొప్ప విషయం ఏంటంటే సూర్య భగవానుడి యొక్క ఉపాసన యొక్క విశేషాన్ని చెప్తున్నాడు. సూర్య భగవాన్ ఆరాధన మనకు ఆయుష్ని పెంచుతుంది, జ్ఞానాన్ని ఇస్తుంది. అందుకే సూర్య భగవాన్ ఆరాధించాలి. ఇది వేదం చేసిన శాసనం. వేదము సూర్యుణ్ణి ఆరాధించమనే మనకు చెప్పింది. మరి ఇందరు దేవతలు ఉన్నారు అంటే అందరి దేవతలు సూర్యుడే అనేటువంటి అవగాహన కూడా మనకి చెప్తున్నది వేదం. ఏకం సత్ విప్రా బహుధా వదంతి. ఈ మాట సాధారణంగా వైదిక సాహిత్యంతో పరిచయం ఉన్న వాళ్ళందరూ చెప్తూ ఉంటారు. వివేకానంద ఈ మాటని చికాగోలో ప్రకటించి భారతీయత యొక్క గొప్పతనాన్ని చెప్పాడు. ఏకం సత్ విప్రా బహుధా వదంతి, ఉన్నది ఒకటే సత్యం, దానిని జ్ఞానులు అనేక రకములుగా చెప్తారు అన్నారు. జ్ఞానులు అనేక రకములుగా చెప్తారు. ఈ మంత్రం ఎక్కడుందో తెలుసా? వేదంలో సూర్య సంబంధ మంత్రాల్లో ఈ మంత్రం చెప్పబడింది. కనుక సూర్య భగవానుణ్ణి అనేక దేవతా రూపాలతో మనం ఉపాసిస్తున్నాం. ఇంద్ర, మిత్ర, వరుణ, యమ, కుబేర ఇత్యాది నామములన్నీ సూర్యుని యొక్క వివిధ శక్తులు. ఒకే సూర్యుడు ఈ ప్రపంచాన్ని నిర్వహించడానికి అనేక రకాలైన శక్తులతో పనిచేస్తున్నాడు కనుక ఆ సూర్యుల్లోనే సమస్త దేవతల్ని చూస్తూ ఉన్నాం. నిజానికి పరమాత్మ ఈ సూర్య చంద్ర అన్నిటికంటే అతీతుడే, కానీ తన యొక్క తేజస్సుని సూర్యుడి ద్వారానే మనకి ఆయన ఇస్తున్నాడు గనక మన సూర్యుడిలోనే ఆ పరమాత్మను చూసి ఆరాధించాలి. దానివల్ల మనకు ముక్తి లభిస్తున్నది. అందుకే ప్రతి వారు కూడా త్రిసంధ్యలలో కూడా సూర్యుని ఉపాసించడం అనేది భారతీయ సంప్రదాయం. అది అతిక్రమించి మీరు ఎన్ని జపాలు చేసినా ఎన్ని తపాలు చేసినా ఫలితం లేదు. ఆ సూర్యుడు ఉదయిస్తున్నప్పుడు ఆయనకు నమస్కారం చేయడం, అర్ఘ్య ప్రదానం చేయడం భారతీయ సంస్కృతిలో ప్రధానమైన అంశం.
సూర్యమండల ఆవిర్భావ ఘట్టం గురించి కూడా ఒక అందమైన విషయం మనకి పురాణాల్లో కనబడుతుంది. సృష్టికి పూర్వం పరమాత్మ, పరంజ్యోతి అయిన పరమాత్మ తాను సృష్టి చేయాలని సంకల్పంతో తన యొక్క రజోగుణ ప్రేరణ చేత బ్రహ్మదేవుని సృష్టించేట. ఆయన్నే హిరణ్య గర్భుడు అని అంటున్నాం. ఈ బ్రహ్మదేవుడికి ఆయన సృష్టి చేసే శక్తినిస్తూ వేద విజ్ఞానాన్ని అనుగ్రహించాడు. పరమేశ్వరుడే బ్రహ్మదేవుడికి వేద విజ్ఞానాన్ని అనుగ్రహించాడు. అప్పుడు చతుర్ముఖాలతో ఆయన ఓంకారాన్ని ఉచ్చరించి తర్వాత వేదధ్వనులు చేసేట. తనకి పరమేశ్వరుడిచ్చిన వేదమంతా కూడా బ్రహ్మదేవుడి ముఖాల నుంచి రావడం మొదలుపెట్టింది. ఆ వచ్చినటువంటి రుక్కులు, యజుస్సులు, సామములు, అధర్వణ మంత్రములు, ఓంకారము ఇవన్నీ ఆ ఆకాశ మండలంలో, అప్పుడున్న ఆకాశం ఇలాంటి ఆకాశం కాదు, సృష్టికి పూర్వం ఉన్నటువంటి స్థితి, ఇంకా సృష్టి ప్రారంభం కాలేదు. ఆ స్థితిలో ఒక్కసారిగా ఈ చదివినటువంటి వేద రాశి ఓంకారము అదంతా కలిపి ఒక తేజస్సుగా మారిందిటండి. ఋగ్యజుస్సామములు ఓంకారము కలిసి ఒక మహా తేజస్సుగా మారింది. ఆ తేజస్సు ఒక అద్భుతమైన జ్యోతిర్మయమైన ఆకృతితో గుండ్రంగా బ్రహ్మదేవుడికి ముందు కనబడిందిట. దానిని చూసి నమస్కారం చేశాడు బ్రహ్మదేవుడు. ఆ మహా తేజస్సును చూసి, ఈ తీవ్రమైన తేజస్సుని నా కళ్ళే చూడలేకపోతున్నాయి అంటూ నమస్కారం చేశాడు. దుర్నిరీక్షమైన మహా తేజస్సు అది. ఇంత తేజస్సు దేనివల్ల ఏర్పడింది? బ్రహ్మదేవుడి నోటి నుంచి వచ్చిన వేద రాశి అంతా కూడా ఒక మహా తేజోమయ ఆకృతి కలిగిందంటే ఆ తేజస్సులో ఏముందండి? వేదముల్లో ఏమున్నాయో అన్నీ ఉన్నాయి. వేదశక్తి అంతా కలిసింది, ఓంకారం యొక్క శక్తి కలిసింది. కనుక వేదములు ఓంకారము చెప్పేది కదా దేవతలంటే. ఇది అంతా అందులో కలిసిపోయిందంటే అందులో వేదములు ఉన్నాయి, వేదముల్లో చెప్పబడ్డ దేవతలు ఉన్నారు. కనుక అది సర్వ వేదాత్మకము, సర్వ దేవాత్మకమైన తేజపుంజం. దాన్ని చూస్తూ ఉంటే ఆ తేజో మండలంలో పరమాత్మ దర్శనమిచ్చేట. అంటే సర్వవేద సారమైన పరమాత్మ అందులో దర్శనమిచ్చాడు. ఇదే సూర్యమండలం అంటే మొట్టమొదటిగా ఆవిర్భవించినటువంటి ఈ సూర్యమండలం. దాని నుంచే సమస్తములైన జగత్తుల్ని ఉత్పన్నం చేసేట. ఆ యొక్క తేజస్సుని గ్రహించే ఈ ప్రపంచంలో మనం చూసేటువంటి రకరకాల సూర్యులు కూడా ఆవిర్భవించారు. ఇప్పుడు చెప్పిన ఈ మొదటి మండలమునే ఋగ్యజుస్సామపారగ అని మీరు ఆదిత్య హృదయంలో చదువుతున్నటువంటిది. కనుక సూర్య మండలం అంటే వేద మండలం, సూర్యమండలం అంటే దేవమండలం, సర్వదేవతా మండలం, సర్వవేద మండలం అందులో ఉన్నది. అందుకే ఒక్క సూర్య భగవాన్ని చూసి ఒక్క నమస్కారం చేస్తే మీరు అన్ని యజ్ఞములు చేసినట్లే, అదే విధంగా అన్ని దేవతలను ఉపాసించినట్లే. అందుకే ఏష చైవాగ్నిహోత్రంచ ఫలం చైవాగ్నిహోత్రిణాం వేదాశ్చ క్రతవశ్చైవ క్రతూనాం ఫలమేవ చ యాని కృత్యాని లోకేషు సర్వ ఏష రవి ప్రభు సయేష పరమ ప్రభు అని మనం చెప్పుకుంటున్నాం. అదే అగ్నిహోత్రం. అసలు మన అగ్నిహోత్రం చేసేటప్పుడు జరిగే ప్రాసెస్ ఏమిటి చాలా మందికి తెలియదు. మన అందులో వేసిన ఆహుతులు ఏమవుతాయి? అందుకే అగ్నౌ ప్రాప్తాహుతి సమ్యక్ ఆదిత్యముపతిష్టతి ఆదిత్యా జాయతే వృష్టి వృష్టే రన్నా తథా ప్రజాహ అని మనకి మనుస్మృతిలో కనబడుతున్నటువంటి మాట. మనం అగ్నిలో వేసే ఆహుతుల యొక్క శక్తిని అగ్నిదేవుడు గ్రహించి ఆదిత్య మండలంలోకి తీసుకువెళ్తాట. ఈ అగ్ని ఎవడు? ఆదిత్యుని ద్వారా వచ్చిన వాడు, అది కూడా తెలుసుకోవాలి.
ఆ వచ్చినవాడు అంటే మన అగ్నిహోత్రంలో కూడా సూర్యుడిని ఉపాసిస్తున్నాం. ఎందుకంటే మీరు ఏ వివ్వదలుచుకున్న సూర్యుడిలో వేయలేరు, సూర్యుడిలో వేయగలరా? అందుకు సూర్యుడికి ప్రతీకగా సూర్యుని నుంచి వచ్చిన అగ్నిని రగిల్చి ఆ సూర్య భగవానుడిని పరమేశ్వర స్వరూపంగా భావించి వేస్తే ఇవన్నీ తీసుకెళ్లి ఆదిత్య మండలంలోకి చేర్చుతాట ఆయన. ఈ ఆదిత్య మండలంలో ఉన్న దేవతలందరూ దాన్ని ఆరగించి తృప్తి చెంది భూమిని అనుగ్రహిస్తారట. అందుకు సర్వ దేవతలు ఆదిత్యమయులు. అందుకే దేవతలందరికీ కూడా ఆదిత్యాహ అని పేరున్నది. ఆదిత్యాహ ఆదిత్యులు అని పేరు. అదితి అంటే ముక్కలు చెయ్యలేని ఆకాశానికి అదితి అని పేరు. ముక్కలు చెయ్యలేనిది, అఖండము అని అర్థం. ఆ ఆకాశం యొక్క సారశక్తి, సారం అంటే ఎసెన్స్, ఆకాశం అంటే ఫుల్ ఆఫ్ ఎనర్జీ, అంతేగాని శూన్యమని కాదు. ఈ ఫుల్ ఆఫ్ ఎనర్జీ మీకు విజిబుల్ కాదు. అలాంటి ఎనర్జీ అంత ఒక విజిబుల్ ఫార్ములోకి వస్తే అదే సూర్యమండలం అని చెప్పారు. ఇది మనకి మార్కండేయ పురాణంలో ప్రస్తావిస్తున్నది, వేదముల్లో ఉన్న విషయం. అందుకే ఆదిత్యుని ఉపాసించడం అనేది ప్రధానమైన కర్తవ్యంగా మనం చెప్పుకుని సంధ్యాకాలాల్లో ఆదిత్యుని అర్చించ అర్చించాలి. సంధ్యల్లో ఒక ప్రత్యేకమైన శక్తి ఉంటుంది. అంటే ఉదయ, మధ్యాహ్న, సాయం సమయాల్లో ప్రతివారు ఆదిత్యుని ఆరాధించాలి. సకాలంలో ఆరాధించాలి. ఆయన ఉదయించేటప్పుడు ఎలాంటి స్థితిలో ఉంటాడంటే ఉషక్కాలం అంటారు దాన్ని. ఉషక్కాలం అంటే ఉష రుజాయామని రోగహరణ శక్తి కలిగిన కాలం. రోగాల్ని దహింపజేసే శక్తి ఉషక్కాలంలో ఉందిట. కనుక ఆ సమయంలో ఆరాధించాలి. ఆ సమయంలో సూర్యుడు ఏ విధంగా ఉంటాడో వేదంలో ఒక చోట చెప్పారండి. ప్రియురాలి కొంగు పట్టుకున్న ప్రియుళ్లాగా ఉంటాడట ఉషక్కాలంలో సూర్యుడు. అందుకే రామదాస్ అంటాడు, నన్ను బ్రోవమని చెప్పవే అని చెప్తూ పక్కన చేరి చెక్కిలి నొక్కుచు చక్కగా మరుకేళి చొక్కియుండే వేళ నన్ను బ్రోవమని చెప్పవే. ఆ టైంలో కానీ చెప్తే వెంటనే కార్యక్రమాలు నెరవేరిపోతాయట. ఎవరిని ఏ మూడ్లో పట్టుకోవాలి ఒకటి ఉందండి. మీరు ఒక పెద్ద మనిషి దగ్గరికి వెళ్ళేటప్పుడు ఆయన ఇంట్లో ఎంత కామ్గా ఉంటాడో ఆ టైం చూసుకుని పట్టుకెళ్తారు. ఇంకా తెలిస్తే వాళ్ళ ఆవిడ ఆయన ఉన్నప్పుడు వెళ్తే వాళ్ళ ఆవిడ ద్వారా పని చేయించవచ్చు. కనుక ఉషక్కాలంలో ఈయన మూడ్ ఎలా ఉంటుందంటే చాలా హ్యాపీ మూడ్లో ఉంటాడట. తర్వాత చాలా బిజీ మూడ్, అప్పుడు పిలిచిన పలకట్ట. అందుకు ఆ సమయంలోనే సూర్య భగవాన్ని ఆరాధించడం చాలా ముఖ్యం. ఇది మనకి అందంగా వేదం చెప్పింది. కనుకనే సూర్యుని యొక్క శక్తులు ఉషక్కాల శక్తి ఒకటి. అదేవిధంగా ప్రపంచాన్ని వికసింపజేస్తాడు. వికసింపజేయడాన్ని పద్మము అని అంటారు. పద్మం అంటే వికసన శక్తి, గతి శక్తి. పద్లు గతవు అనే ధాతువు నుంచి వచ్చింది. పద్మము అంటే వికసన శక్తి, గతి శక్తి. సూర్యకిరణాల్లో రెండు శక్తులు ఉన్నాయి. సూర్యకిరణాలు ఎంత దూరమైనా ప్రసరించగలవు, అది గతి శక్తి. దేన్నైనా వికసింపజేయగలవు. సూర్యుడు రాగానే ప్రపంచమంతా వికసిస్తుంది. కమలాలే కాదు, ప్రపంచమే కమలంలా వికసిస్తుంది. మన బుద్ధులు వికసిస్తాయి, మన కళ్ళు విచ్చుకుంటాయి సూర్యుడు ఉదయంతో. కనుక ప్రపంచాన్నే వికసింపజేస్తాడు. అందుకు ఆయన యొక్క వికసన శక్తిని